హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే బొంబాయి రవ్వ హల్వా అండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకు చాలా బాగా కుదురుతుంది. ఇలా కలర్ఫుల్గా చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇలా కొబ్బరి వేసి చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఎండు కొబ్బరి చిప్పని ఇలా తీసుకొని సగంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఇలా తురుముకోవాలి. ఎండు కొబ్బరిని ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని దానిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకొని దీనిలోకి జీడిపప్పుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది, ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకో 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకొని నెయ్యి హీట్ అయ్యాక ఇప్పుడు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఇలా రవ్వ వేసుకొని గంటితో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తం ప్లేట్లో వేసేసుకొని మళ్ళీ స్టవ్ మీద అదే కళాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ పోసుకోవాలండి. వాటర్ బాయిల్ అయ్యేలోపు ఇప్పుడు ప్లేట్ ఒక పళ్ళెం తీసుకొని దానిలోకి 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని పళ్ళెనికి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పళ్ళెం మొత్తం స్ప్రెడ్ చేసుకొని దీనిలోకి కొబ్బరిని ఇలా చల్లుకోవాలి. దీనిలోకి టూటీ ఫ్రూటీ కూడా చల్లుకోవాలండి. కావాలంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చండి. పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి అవి కూడా వేస్తున్నాను. వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. దీనిలోకి 1.5 కప్పు షుగర్ వేసుకొని గంటితో మిక్స్ చేసుకోవాలండి. షుగర్ కరిగేదాకా ఇలా గంటితో తిప్పుకుంటూ ఉండాలండి.
ఇప్పుడు దీనిలోకి 2-3 యాలకులు దంచుకొని వేసుకోవాలండి. వేసుకొని గంటతో మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు దీనిలోకి 1 టీ స్పూన్ ఫుడ్ కలర్ కలుపుకొని వేసుకోవాలి. వేసుకున్నాక రవ్వ వేసేసుకోవడమేనండి. ఇలా రవ్వ మొత్తం వేసుకొని గంటతో తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి. దీనిలోకి ఇప్పుడు 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. వేసుకొని గంటతో మిక్స్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ హల్వా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ రెడీ అయిన హల్వాని పళ్ళెంలో వేసుకోవాలి. మొత్తం స్ప్రెడ్ అయ్యేలా ఇలా వేసుకోవాలండి. ఇలా పళ్ళెం మొత్తం స్ప్రెడ్ అయ్యేలా వేసుకోవాలి. వేసుకొని గంటతో కూడా ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. చేసుకున్నాక దీనిపైన ఇలా కొబ్బరి చల్లుకోవాలి. మనం తినేటప్పుడు పంటి కింద ఈ కొబ్బరి అనేది తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే రవ్వ హల్వా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ని like and share and subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you అండి. ఇలా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. టమోటా హల్వా, బీట్రూట్ హల్వా ఎలా చేసుకోవాలో ఆ వీడియో లింక్ ఇస్తానండి, అది కూడా చూసి ట్రై చేయండి.